ఇద్దరు కొత్త వ్యక్తుల రాకతో ఖచ్చితంగా వృషభ రాశి జాతకుల జీవితంలో ఈ మార్పులు అయితే కలగబోతున్నాయి. ఖచ్చితంగా ఈ మార్పులకు వృషభ రాశి జాతకుల జీవితం మారడానికి పరమశివుని యొక్క అనుగ్రహమే కారణంగా చెప్పొచ్చు. ఈ ఇద్దరు వ్యక్తులు వీరి యొక్క జీవితంలో ప్రవేశించిన నాటి నుంచి కూడా కొత్త పుంతలు తొక్కబోతుంది వీరి జీవితం. కొత్త కొత్త మార్పులు జరగబోతూ ఉన్నాయి. ఈ రాశివారు ఏదో ఒక్క మార్పు కోసం ఎదురు చూస్తూ ఎప్పుడు మా జీవితం మారుతుందా అని చూస్తూ ఉంటారు. ఈ రాశివారు ఇప్పుడైతే చాలా అదృష్టవంతులు అయ్యే యోగం ఎక్కువగా కనిపిస్తుంది. రాబోయే ఇద్దరు వ్యక్తుల వల్ల చాలా సంతోషంగా ఉంటారు. అలాగే వీరు సాధించాలి అనుకున్న వాటికి వారైతే ఖచ్చితంగా సాయం చేస్తారు. మంచి ఉద్యోగ అవకాశాలు ఏర్పడతాయి. కుటుంబ సమస్యల పరిష్కారం జరుగుతుంది. ఎటువంటి పని అయినా సరే అభివృద్ధి పదంగా ముందుకు దూసుకెళ్తుంది. ధన సహాయం విపరీతంగా కలుగుతుంది. ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల మీరు బయటికి రావడం జరుగుతుంది. మీరు పూర్తిగా మీ యొక్క కాన్సంట్రేషన్ మీ పని మీద పెట్టగలుగుతారు. ఒంటరి అనే భావన పోతుంది.